ఏం చేసినా నిమిషాల్లో దొరికాడు మా జగన్ అన్న స్పెషాలిటీ అనమాట ఈరోజు ఒక పర్యటన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉదయం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కావచ్చు సాక్షిలో కావచ్చు ఒక వార్తను బాగా వైరల్ చేస్తున్నారు ప్రభుత్వం అడ్డుకుంటుంది కేవలం ఐదు వందల మందికి మాత్రమే పర్మిషన్ అంటున్నారు ఎక్కడికక్కడ జనాన్ని రాకుండా ఆపేస్తున్నారని చెప్పేసి అని ఒక ప్రచార ఊడి చేసుకుంటూ వస్తున్నారు అసలు వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాలు రాక ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి జనాన్ని ఆటోలో తరలిస్తున్నారు మీకు ఆ వీడియో ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తా లేదంటే వినిపిస్తామండి వినండి పెరగడం కానీ ఇక్కడ మీకు క్లారిటీగా ఉంటుంది కదా వినిపిస్తా ఇదిగో ఇక్కడ కూడా ప్లే చేస్తా చూడండి ఇక్కడ కూడా పెడతా ఇదిగో ఒకరు పుస్తకం పట్టుకొని వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేర్లు రాసుకుంటున్నారా మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కదా ఆ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రతి ప్రతి ఒక్కరికి డబ్బులు అవ్వాలి కదా వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాన్ని తరలిస్తూ ఆ వెళ్ళే వారి వారి యొక్క వివరాలు నమోదు చేసుకుంటారు అన్నమాట ఆ ఆటోల్లో తరలిస్తుంది అన్నమాట ఇక్కడ గట్టిగానే ఉన్నాయండి ఒకటి రెండు మూడు నాలుగు ఇవన్నీ ఆటోలు అండి మొత్తం తప్పు లక్క ఒక నలభై యాభైలో నలభై యాభై ఉన్న ఆటోలు కార్లు మొత్తం కలిపి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి డబ్బులు వచ్చి తీసుకెళ్తారు అంత పేడి కూలీలు పేడ ఆర్టిస్ట్ పేడ ఆర్టిస్ట్ అని చెప్పేసి వాళ్ళని అవమానించడం కూడా కరెక్ట్ కాదు కాదు నేను వాళ్ళు ఏం చేస్తారు లేదు అంటే వచ్చినట్టే కదా ఇక్కడేమో మనం పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తా ఉంటారు సోషల్ మీడియాలో ఇంకా ఉంది ఇంకొక నిమిషం ఉంది వినిపించేస్తాను అన్న నిమిషం కూడా లేదు చూసేద్దాం పూర్తిగా మొత్తం అంతా ఆటోలే ఎక్కడ తీసుకెళ్తానమా చాలా ఆటలు ఉన్నాయండి అక్కడే తక్కువ లెక్కేస్తే భయంకరమైన ఆటలు ఉన్నాయి అక్కడే ఒకటి కాదు రెండు కాదు మీరు ఏదో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎందుకు చెప్తారు ఏదో నిజంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనం అంతా కూడా తరలి వచ్చేసినంత బిల్డప్లు ఎందుకు కూడా అక్కడ వచ్చిందంతా పేడ్ ఆర్టిస్టులు మీరు అందరు కూడా డబ్బులు తీసుకెళ్తున్నారు పైగా ఇక్కడ ఒక ప్రచారం మళ్ళీ ప్రభుత్వం కావాలని చెప్పేసి అని అడ్డుకుంటుందని చెప్పేసి ఒకవేళ ప్రభుత్వం భద్రత కల్పించకపోతేనేమో జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పోలీసులు భద్రత కల్పించట్లేదు జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అయితే ఎవరిదో బాధ్యత జగన్మోహన్ రెడ్డిని కావాలని చెప్పేసి అని చెప్పి చూస్తున్నారని చెప్పేసి అని ఒక పాట పాడతారు జనం ఎవరో రాకపోతేనేమో వీళ్ళే జనాన్ని తీసుకెళ్ళి పైగా ఒక సాకు మాట జనాలు ఎవరో రాకపోతే వీటర్ బాబు జగన్మోహన్ రెడ్డి పర్యటన జనం ఎవరు రాలేదని చెప్పేసి అనుకుంటారు కదా అలా అనుకోకుండా ఉండడానికి మొదటి నుంచి మొదలు పెట్టేసనమాట పోలీసులు అడ్డుకుంటున్నారు ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి చూసి భయపడిపోతున్నారు ఇది ఏమాత్రం దానిక దొరికే లేదా మీరు ఇప్పుడు మేము ముందు నుంచి చెప్పేది జగన్మోహన్ రెడ్డికి అంతగా కృష్ణా జిల్లాలో అంత పెద్ద గానో లేదంటే ఎక్కడికైనా వెళ్తే పొలవమని జనం వచ్చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను వాళ్ళు అసలు నమ్మరు జగన్మోహన్ రెడ్డిని కృష్ణా జిల్లా వాళ్ళు ఎవరైనా నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని చాలా తక్కువ నమ్ముతారు ఎందుకంటే గతంలో బాగా నమ్మారు నమ్మిన తర్వాత కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లాలు కానీ ఏ విధంగా నాశనం చేశారో ప్రత్యక్షంగా చూశారు చూసిన తర్వాత కూడా ఎవడ నమ్ముతాడని మిమ్మల్ని ఇలా ఇలాగ పీడాక్టిస్టులు తీసుకెళ్ళి అంటే జనాలకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళి ఇలాగని మా పర్యాటనలో అమ్మో విపరీతంగా జనం వచ్చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేము వచ్చేస్తామని చెప్పుకునే ప్రయత్నం కదా సిగ్గనిపించట్లా జగన్ అన్న కాస్త అయినా కానీ డబ్బులు తీసుకెళ్తావా అలాగే మీరు ఎక్కడైనా పెద్ద పెద్ద ఎలివేషన్లో మన ఎక్కడికన్నా వెళ్ళాలంటే భయంకరంగా జనం వచ్చేస్తారు జనం తొక్క ఎక్కడికైనా వెళ్తే పట్టుకున్న రెండు వందల మంది కనబడరు అక్కడ మీ అడవడితే ఏమీ లేదు తెల్లారా కనబడుతుంది కదా మీరు దొరికేస్తున్నారు కదా వీడియోలతో సహా దొరికేస్తున్నారు అంత స్పష్టంగా కనబడుతుంది వందల ఆటోలు పెట్టి జనాన్ని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఇంతమంది జనం వచ్చారని చూపించుకునే ప్రయత్నం అంతే సాధారణంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఎప్పుడు రాడు అదే కనబడుతుంది అక్కడ ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంత ప్రజాదరణ ఉండి ఉంటే కనుక ఇలా డబ్బులు ఎందుకు తీసుకెళ్తారండి నేను ముందేదో సర్వే చేస్తున్నారేమో అనుకున్నాను సర్వే కాదు దొక్క కాదు తర్వాత మాట మాకు నా ఆటోలు కట్టిన జెండాలు చూసిన తర్వాత అర్థమైంది ఆహా అన్న పర్యటన ఉంది కదా జనానందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అక్కడికి కూర్చోపెట్టేస్తారా నేను చూపెట్టేస్తారు ఇటుపక్క ఇటుపక్క అంటే జన జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద వెళతూ ఉంటే ఇటుపక్క ఇటుపక్క చూడడానికి జనం ఫుల్గా కనబడాలన్నమాట ఆ వీడియోలో బాగా రావాలి మనకి వీడియోలో ఇలా పైనుంచి తీరు ఇలా కింద లో యాంగిల్ నుంచి అనమాట లో నుంచి తీస్తే తలకాయలు మాత్రమే కనబడతాయి కదా ఎక్కడ కూడా గ్యాప్ కనబడవు కదా అవి మన సోషల్ మీడియాలో భయంకరమైన జనం వచ్చేసే చెప్పుకోవడానికి ఇదంతా కూడా ఇప్పుడు ఇలా తీసుకొచ్చి రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన నిచో పెట్ట ని మామూలుగా వదరకొట్టారు సాక్షిలో కావచ్చు ఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావచ్చు ఇక మా కొంతమంది మేధావులు ఉంటారు భయంకరమైన మేధావులు ఇంకా ఆ మేధావులు మేధస్సు ఇంకా మనం పట్టుకోలేము ఇంకా ఇవాళ రేపు వాళ్ళు అద్దరిని ఇంకా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు పేరు అప్రస్తుతం ఇంకా ఆ మేధావుల్ని ఇవాళ మనం ఈ రెండు మూడు రోజులు మనం భరించలేం ఒక పక్క సాక్షులు వదల కొట్టేస్తారు ఒక పక్క వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టేస్తారు సోషల్ మీడియా వెళ్ళి సోషల్ మీడియా స్లో మోషన్లో వీడియోలు ఉంటాయి కట్ చేస్తారు గెట్ చేస్తారు రకరకాల హంగామాలు చేస్తారు మామూలుగా ఉంటుంది ఇంకంతా కూడా అంతా భజనే మామూలు భజన కాదు అది ఏంట్రా అంటే ఏ వీడియోలు బయటకు వచ్చినాయి కదా ఇప్పుడు డైవర్ట్ చేస్తారన్నమాట కావాలని చెప్పేసి మళ్ళీ మేమే ఏదో అని చెప్పేసి డైవర్ట్ చేస్తారు అవసరం ఇది మీకు ఎంత ప్రజాదరణ ఉందో జన జనానికి తెలుసు జనం చూసారు ఆల్రెడీ ఏదో తుఫాన్ వెళ్ళిపోయిన వారం పది రోజులకి తీరిగ్గా వచ్చి వాళ్ళు నువ్వు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేస్తావా వెనకడికి ఏదో సామెత ఉంది అలా చెప్తే బాగోదు లేక చాలా చండాలంగా ఉంటుంది పది రోజుల తర్వాత పర్యటన మొన్న ఆల్రెడీ వచ్చి ఒక మీటింగ్ ఒకటి పెట్టుకొని తన నాయకులతో మాట్లాడేసి సవాలు ఏమి లేవు అని చెప్పేసి నిలిపి ఎలా పర్యటన అట్ట ఎందుకు దేనికి పర్యటన ఎందుకోసం అండి షో చేస్తాను కా చేసినట్టు ఉంది అక్కడికి వచ్చి ఇంకో పది రోజులు పోయిన తర్వాత చేయాల్సింది ఈ పర్యటనలు గట్టా ఇంకో పది రోజుల తర్వాత అక్కడికి వెళ్ళా పోయవా కాశీ బొగ్గ తొక్కేశ్వర దగ్గరికి వెళ్ళా మీ మేము తెరాలిపోతున్నారు కదా దాని గురించి అక్కడికి వెళ్ళి ప్రచారం చేయకపోయారా బాగుంటుందేమో చూద్దాం కాస్త అన్న సిగ్గు శరం లేకుండా మొత్తం అన్నీ వదిలేసి మీరు ఎంత నీచానికి దిగజారిపోయారంటే ప్రజల్లో మబ్బి పెడుతున్నారండి ఇలా డబ్ల్యూహెచ్ తీసుకెళ్ళిపోయి నీట్గా ఇంక మన ఎలివేషన్లు ఇచ్చేసుకుందాం ఇంకా ఇంకా మా మేధావులు ఇంక రెండు మూడు రోజులు పాటు ఫుల్ డ్యూటీ ఉంటుంది ఇంక రెండు మూడు రోజులు ఫుల్ డ్యూటీ అనమాట ఇంకా ఒక్కొక్కడు అడిష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటాడు అక్కడికి నచ్చింది మాట్లాడేతూ ఉంటాడు నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను కదా మా మేధావు గురించి అలాంటి వాళ్ళందరూ ఇంకా రేపు ఇవాళ సాయంత్రం నుంచి మొదలు పెడతారు అయ్యి బాబు దీని ఏం జనం అండి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడొక్కడ ప్రజాదారం తగ్గలేదండి అంత జనమే కాను అంత జనం వచ్చేస్తారని చెప్పేసి నేను కళ్ళలో కూడా ఎప్పుడు అనుకోలేదు నా ఈ జర్నలిజంలో నేను ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చినంత జనాన్ని నేను పుట్టి పెరిగిన తర్వాత నేను చచ్చే లోపెప్పుడు చూడలేనండి ఇంకా అది బాబు అంత పెద్ద జనమే అంతమంది జనమా అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు కొడతారు చూడండి ఇంకా ఇంకా శివులు దుప్పట్టు పోవాలి మాకు అంతే మామూలు భోజనం ఉండదు ఇంకా ఏంట్రా అంటే ఇవి వ్యవహారాలన్నీ కూడా ఇలాగ ఉంటాయి చూపించాను కదా ఇప్పటివరకు కూడా వీడియోలు కావాలని చెప్పేసి చుట్టుపక్కల జనాలు అందరూ తీసుకెళ్ళి అక్కడ తగలేసేసి అక్కడ నించోబెట్టే